త్రాసు అంటే కాటా. రచన చింతపల్లి వెంకటరమణ గారు. త్రాసు వస్తువు బరువును తెలియజేస్తుంది, కానీ వస్తువు నాణ్యతను చెప్పటం తెలియదు. పదార్థ పరిమాణం చెబుతుంది, దాని ప్రమాణం వివరించటం తెలియదు. కల్లా కపటం తెలియక తూగుతుంది, కాలక్షేపం కోసం ఊగటం తెలియదు. నిజాయతీగా ఉండటం తెలుసు, నిబంధనలు ఎవరైనా ఉల్లంఘిస్తే చెప్పటం తెలియదు. యజమానికి వస్తువు యొక్క ఖరీదు ఇప్పించుటలో తన కర్తవ్యం తెలియజేస్తుంది. ప్రతిఫలం, పారితోషికం, జీతం, వేతనం అడగటం తెలియదు. నియంతృత్వం తెలియక నిరంతర శ్రమజీవిగా నియమాలు పాటిస్తూ నిశ్చల స్థితిగా కొనుగోళ్ళు, అమ్మకాల లావాదేవీలలో లాభాలు తెప్పిస్తూ ఆకలి దప్పిక తెలియక ఆనందంగా కాలదోషం పట్టే వరకు కాలం గడుపుతుంది త్రాసు. దానికి అవసరం లేదు కాసు, దానికి అవసరం లేదు కాసు.